అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. నోటికి ఎంతో కారం కారంగా టేస్టీగా అద్భుతంగా ఉండే టమోటా పచ్చడి అండి. ఎండుమిరపకాయలు వేసి చేసుకునే ఈ టమాటా పచ్చడి ఒక్కసారి నేను చెప్పినట్టు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసినా అదే టేస్ట్ ఉంటుంది. నేను ఇక్కడ రాగి సంగట్లు తింటుంటాను, చాలా బాగుందండి. ముందుగా దీనికోసం టమోటాలు, ఎండుమిరపకాయలు, చింతపండు ఉంటే చాలండి. ఎండుమిరపకాయలు నేను ఇలా ఆయిల్లో దోరగా వేయించుకుంటున్నాను. కడాయి పెట్టేసుకొని ఇక్కడ నేను 100 గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఒక పావు కేజీ టమోటాలు తీసుకున్నాను. ఈ టమోటాలను ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకొని క్లీన్ చేసుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చాలండి, ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసేసుకొని ఎండుమిరపకాయలు వేయించుకునే ఇదే ప్యాన్లో టమోటాలు కూడా వేసుకొని వేయించేసుకోవాలండి. మరి కొంచెం ఆయిల్ వేసుకొని ఇదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని టమోటాలను కూడా వేయించేసుకోవాలండి. ఇప్పుడు చింతపండు మన టేస్ట్కి తగ్గట్టు, మనం తినే పులుపుకి తగ్గట్టుగా చింతపండు కూడా వేసి ఒక మూత పెట్టేసి ఇలా వదిలేసేయండి. 10 to 15 మినిట్స్కి టమోటాలు ఇలా మగ్గిపోయి వాటర్ అంతా బయటకు వచ్చేసి చక్కగా ఇలా టమోటాలతో పాటు చింతపండు కూడా మగ్గిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఎండుమిరపకాయల ముందు మిక్సీ జార్లో వేసుకొని అందులోకి కొంచెం ఉప్పు, జీలకర్ర, చిన్నులపాయలు, అంతేనండి. ఒక 5-6 రెమ్మలు చిన్నులపాయలు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా వేసుకొని ముందు ఎండుమిరపకాయలు ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత టమోటాలు ఇలా పైన స్కిన్ తీసేసుకొని, స్కిన్తో పాటు వేసుకోవచ్చు, స్కిన్ తీసుకుంటే బాగుంటుందని నేను తీసుకుంటున్నానండి. ఇలా స్కిన్తో పాటు వేసుకోకుండా స్కిన్ తీసేసి టమోటాలు వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఎండుమిరపకాయలు ఈ టమోటాలతో కలిపిన పచ్చడి ఎంత బాగుంటుందంటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. పచ్చడి రెడీ అయిపోయింది. మిక్సీ పట్టేసుకొని దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవటమేనండి. కావాలంటే పోపు పెట్టుకోండి, నేనైతే ఇక్కడ పోపు పెట్టుకోవట్లేదు, పోపు అవసరం లేదనిపించింది నాకైతే. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. నేనైతే రాగి సంకటిలోకి నెయ్యి వేసుకొని వేడివేడిగా రాగి సంకటి అందులోకి నెయ్యి ఇలా వేసుకొని పచ్చడి వేసుకొని తింటున్నానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. నోటికి ఎంత టేస్ట్ ఉందోనండి. నెయ్యి కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. స్పైసీగా కారం కారంగా చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే